ఓం నమో నారాయణాయ. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. సంక్రాంతి పండుగ రాగానే మన పల్లెటూళ్లలో, పట్టణాల్లో వినిపించే సన్నాయి వాయిద్యం, గజ్జెల సవ్వడి, ఆ వెంటే రంగురంగుల బట్టలతో అలంకరించిన గంగిరెద్దులు. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అంటూ ఆ గంగిరెద్దుల వారు చేసే సందడి తెలుగు సంస్కృతికి ఒక అందమైన ఆనవాలు. అసలు ఆ గంగిరెద్దుల వారు సంక్రాంతి సమయంలోనే ఎందుకు వస్తారు? దీని వెనుక ఉన్న పురాణ నేపథ్యం మరియు సామాజిక ప్రాముఖ్యత ఏంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం గంగిరెద్దును సాక్షాత్తు పరమశివుని వాహనమైన నందిగా భావిస్తారు. శివయ్య ఆజ్ఞ మేరకు నంది భూలోకానికి వచ్చి మానవులకు సాయపడుతూ వారి కష్టసుఖాల్లో పాలు పంచుకుంటుందని నమ్మకం. ఒక కథనం ప్రకారం గజాసురుడు అనే రాక్షసుడు శివుడిని తన గర్భంలో దాచుకున్నప్పుడు విష్ణుమూర్తి శివుడిని రక్షించడానికి గంగిరెద్దులవాని వేషం ధరించాడని, నందిని గంగిరెద్దుగా అలంకరించి గజాసురుని ముందు నాట్యం చేయించాడని చెబుతారు. ఆ నాట్యానికి మెచ్చిన రాక్షసుడు వరం కోరుకోమనగా శివుడిని విడిపించమని విష్ణువు కోరుతాడు. అలా శివుడికి విముక్తి కలిగించిన ఈ గంగిరెద్దుల వేషం సంక్రాంతి సంబరాల్లో ఒక భాగమైంది. సంక్రాంతి అనేది ప్రధానంగా రైతు పండుగ. ఏడాది పొడవునా పొలంలో రైతుకు తోడుగా ఉండి కష్టపడి పంట పండించడంలో సాయపడిన పశువుల పట్ల కృతజ్ఞత చూపే సమయం ఇది. పంట చేతికి వచ్చిన సంతోషంలో రైతు తన సంపదలో కొంత భాగాన్ని పశువుల పోషణకు, అలాగే వాటిని ఆశ్రయించుకుని బతికే గంగిరెద్దుల వారికి దానంగా ఇస్తారు. గంగిరెద్దు ఇంటి ముందట నిలబడి తల ఊపితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని, అరిష్టాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. గంగిరెద్దుల వారు తమ ఎద్దులను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఎద్దు కొమ్ములకు రంగులు వేసి కుప్పెలు తొడుగుతారు. వీపుపై రంగురంగుల అతుకుల బొంతను వేస్తారు. మెడలో గంటలు, కాళ్లకు గజ్జెలు కట్టి ఒక పెళ్లి కొడుకులా అలంకరిస్తారు. గంగిరెద్దులవాడు తన సన్నాయి వాయిస్తుంటే దానికి అనుగుణంగా ఎద్దు అడుగులు వేయడం, మోకాళ్లపై వంగి నమస్కరించటం, మనిషి భుజంపైకి కాళ్లు వేయడం వంటి విద్యలు ప్రదర్శిస్తుంది. గంగిరెద్దుల వారు ఒక ప్రత్యేకమైన సంచార జాతికి చెందినవారు. వీరు ఏడాది పొడవునా వివిధ ప్రాంతాలు తిరుగుతూ సంక్రాంతి సమయంలో ఊళ్లలోకి వస్తారు. పాత బట్టలు, ధాన్యం, డబ్బులు వీరికి దానంగా ఇవ్వడం ద్వారా మనలోని అహంకారం తగ్గి త్యాగగుణం పెరుగుతుందని చెబుతారు. ఇది ఒక జానపద కళ. గంగిరెద్దుల వారిని ఆదరించడం ద్వారా మన పురాతన కళలను, సంస్కృతిని కాపాడుకున్న వారమవుతాము. గంగిరెద్దుల రాక అంటేనే సంక్రాంతి లక్ష్మి మన ఇంటికి వచ్చినట్లు లెక్క. వారి సన్నాయి వాయిద్యం మనలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని నింపుతుంది. ఆధునిక కాలంలో ఈ కళాకారులు తగ్గిపోతున్నారు. కాబట్టి మనకు కనిపించినప్పుడు వారిని గౌరవించి తోచిన సహాయం చేయటం మన కనీస ధర్మం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.